Praise the Lord. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నారని నమ్ముతా ఉన్నాను. ప్రతిరోజు దేవుడిచ్చే వాగ్దానం ద్వారా మీరు ఆదరణ పొందుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. అనేక మంది దీవించబడుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. చాలా మంది మెసేజ్ పెడతా ఉన్నారు, కొంతమంది కామెంట్స్ పెడతా ఉన్నారు. మీ ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో, మెసేజ్ చేస్తున్నారో వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. దేవుడు మీ ప్రార్థనకి దేవుడు త్వరగా జవాబు ఇవ్వాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తా ఉన్నాను. ఈ ప్రాఫెటిక్ వర్డ్ ద్వారా మీరు అనుదినం బలపరచబడుతున్నందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్కి నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఈరోజు మనకి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, యెహోవా మీ పక్షంలో యుద్ధం చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. ఈరోజు ఏ యుద్ధం మీరు చేస్తా ఉన్నారు, ఏ పోరాటాల్లో ఉన్నారు, ఏ శ్రమల్లో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, ఏ కష్టాల్లో ఉన్నారో నాకు తెలియదు. కానీ దేవుడు ఈ రోజు మీకు చెప్తున్నది ఏంటంటే, మీరు మౌనంగా ఉండండి, ఊరక ఉండండి, మీరు మౌనంగా ఉండండి, యుద్ధం నేను చేస్తానని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నా చిన్నతనంలో నేను చాలా ఇన్నోసెంట్గా, చాలా అమాయకంగా ఉండేవాడిని. ఆ వేరే వాళ్ళు ఎవరైనా ఏమన్నా అంటే, ఎవరైనా నన్ను కొడితే ఏడ్చుకుంటూ వచ్చి మా నాయనమ్మకి చెప్పేవాడిని. మా నాయనమ్మ నేను చెప్పినప్పుడు ఏమనేది కాదు, కానీ తర్వాత నేను మా నాయనమ్మ దగ్గర లేన ఆమె వెళ్ళి వేరే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా ఎవరైతే నన్ను కొట్టారో, నన్ను తిట్టారో డైరెక్ట్గా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో గొడవ పెట్టుకొని వాళ్ళని తిట్టేసి వచ్చేది. అయితే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, మీరు అనుకోవచ్చు నేను ఇన్ని శ్రమల్లో ఉన్నాను, ఇన్ని బాధల్లో ఉన్నాను, ఇంత పోరాటాల్లో ఉన్నాను, నాకు ఏ సహాయం రావట్లేదని మీరు అనుకోవచ్చు. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే, దేవుడు మీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తా ఉన్నాడు. దేవుడు మీ వెనకాల వర్క్ చేస్తా ఉన్నాడు. ఒక డివైన్ ప్రొటెక్షన్ మీ వెనకాల ఉంది. మీరు భయపడకండి, బాధపడకండి. ఏ శ్రమల్లో, ఏ పోరాటాల్లో మీరు ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతుంది ఏంటంటే, మీరు మౌనంగా ఊరకుండండి, యుద్ధం నేను చేస్తాను. నీ ఆఫీస్లో నీ మేనేజర్ నీకు వ్యతిరేకంగా ఉన్నాడా? నీ మీద పాలిటిక్స్ చేస్తా ఉన్నారా? ఎవరు ఏం చేసినా ఒకటి గుర్తుపెట్టుకో, నిన్నేం చేయలేరు. నీ వెనకాల ఒక డివైన్ ప్రొటెక్షన్ ఉంది. దేవుడు నీ వెనకాల నీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తా ఉన్నాడు. ఎన్ని పాలిటిక్స్ చేసినా వాళ్ళు ఎన్నైనా చేసుకొని, కానీ నువ్వు మౌనంగా ఉండు అంతే. దేవుడు నీ కోసం పనిచేస్తాడు. యుద్ధం యెహోవాదే. నీ ఆఫీస్లో పాలిటిక్స్ చేసి నీకు రావాల్సిన ప్రమోషన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసారా? భయపడకు, దేవుడు నీ పక్షాన్ని యుద్ధం చేయబోతున్నాడు. దేవుడు నీకు డబుల్ ప్రమోషన్ ఇవ్వబోతున్నాడు. భయపడకు, మౌనంగా ఉండు. లేదా నీకు మ్యారేజ్ అవ్వట్లేదని బాధపడుతున్నావా? బాధపడకు, దేవుడు నీ పక్షాన్ని యుద్ధం చేయబోతున్నాడు. లేదా నీకు పిల్లలు లేరని అందరు నిన్ను చులకనగా చూస్తున్నారా? అందరు నిన్ను చిన్న చూపు చూస్తున్నారా? పిల్లలు లేరని బాధపడుతున్నావా? పెళ్ళి ఇన్ని సంవత్సరాలైనా నాకు పిల్లలు లేరు అని నువ్వు బాధపడుతున్నావా? బాధపడకు, దేవుడు నీ పక్షాన్ని యుద్ధం చేయబోతా ఉన్నాడు.
దేవుడు నీ పక్షాన ఉండబోతున్నాడు, నీ పక్షాన నిలబోతున్నాడు. అన్న పక్షాన దేవుడు ఎట్లయితే నిలబడ్డాడో నీ పక్షాన నిలబడబోతున్నాడు. బాధపడకు. ఇంకా జాబ్ లేక అవమాన పాలు పడతా ఉన్నావా? ఇంట్లో వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవట్లేదా? లేకపోతే నీ చుట్టాలు నిన్ను చులకనగా చూస్తున్నారా? బాధపడకు, మౌనంగా ఉండు. దేవుడు నీ పక్షాన యుద్ధం చేయబోతా ఉన్నాడు. నీ మీద అన్యాయంగా కేసులు పెట్టారా? నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదని ఆలోచిస్తా ఉన్నావా? భయపడకు, దేవుడు నీ పక్షాన్ని యుద్ధం చేయబోతా ఉన్నాడు. లేదా అన్యాయంగా నీకు రావాల్సిన స్థలాన్ని నీకు రానియకుండా చేశారా? నీకు రావాల్సిన డబ్బుల్ని నీకు రానివ్వకుండా చేశారా? ఇదిగో, this is the prophecy for somebody. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ బాధలో, ఈ కష్టంలో, ఈ పోరాటాలలో కనుక నువ్వు ఉంటే దేవుడు నిన్ను విడిపించబోతా ఉన్నాడు. దేవుడు నీ పక్షాన యుద్ధం చేయబోతా ఉన్నాడు. ఇది నమ్ము. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, ఎవరు నీ పక్షాన లేకపోవచ్చు, కానీ నేను నీ పక్షాన ఉన్నాను, నేను నీ పక్షాన యుద్ధం చేయబోతా ఉన్నాను, నేను నీ పక్షాన ఉండబోతున్నాను నీ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాట నువ్వు నమ్మినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయి. God will fight for me అని కింద కామెంట్ సెక్షన్లో పెట్టు. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవము కలిగిన తండ్రి, పరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాగణుడ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను ప్రభువా. అయ్యా యేసయ్య, నీకు వందనాలు. ఏ పోరాటాల్లో, ఏ యుద్ధాల్లో అయ్యా ప్రభువా, ఏ శ్రమల్లో అయ్యా నీ బిడ్డలు ఉన్నారు నాకు తెలియదు, కానీ అయ్యా ఈ రోజు మీరు చెప్తున్న మాట యెహోవా మీ పక్షాన యుద్ధం చేయును అని మీరు చెప్తా ఉన్నారు ప్రభువా. మీకు వందనాలు. మీరు మా పక్షాన యుద్ధం చేసే దేవుడుగా ఉంటారు ప్రభువా. అయ్యా మీరు మా పక్షాన ఉంటే అయ్యా విజయం మాదే ప్రభువా, మీకు వందనాలు. మీరు మా పక్షాన ఉంటే విజయం మాదే నాయనా, నీకు వందనాలు స్తోత్రాలు. కృప చూపించండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరినీ దీవించి కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Thank you. Video ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్టయితే ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you.